శుభోదయం, శుభాశిష్యులు సాధక ప్రియులకు, సాధకోత్తములకు, సాధకులకు. ఈరోజు నేను ఖచ్చితంగా ఈ విషయాల మీద అవగాహన ఉండాలని చెబుతున్నాను. పేర్లు, అక్షరాలు, మొదటి పదం, రాశులు. ఈ అక్షరాలను బట్టి ఇచ్చే రాశుల యొక్క పలికేటటువంటి నామస్తోత్రాలను బట్టి పలికే రాశులని చెబుతున్నాను. చెప్తూ ఈ రాశుల వారు ఏ మంత్రము ఉదయాన్నే బ్రహ్మగడిలో లేచి చదువుకోవడం వలన అద్భుతమైన శుభ ఫలితాలు వస్తాయన్న విషయాన్ని కూడా చెబుతాను. సార్ దయచేసి అన్యతా భావించకుండా అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. ఈ రాశులు అనేటివి మన జన్మ నక్షత్రాన్ని బట్టి, మనకు ఆ నక్షత్రంలో తిథి మూలాలు, పాదాలను బట్టి ఈ రాశులు అనేటివి మరి స్మరించడము, ఉచ్చరించడం జరుగుతుంది. కానీ మధ్యస్థ కాలంలో వేద సారాంశ మధ్య నియమాళిలో పేర్లను బట్టి కూడా పదే పదే మనం పలుకుతుంటాము కాబట్టి ఆ పలికే అక్షరాన్ని నుంచే శబ్దం వస్తుంది కనుక శబ్దాన్ని బట్టి కూడా రాశులు అనేది విభజించడం జరిగింది కనుక ఈ పేర్లతో వచ్చే రాశులని చెబుతున్నాను, ఒకసారి అర్థం చేసుకోండి. మేషరాశి చు, చే, చో, లా, లి, లు, లే, లో ఈ అక్షరాలు కలిగినటువంటి మొదటి అక్షరాలు ఇవి. ఈ మొదటి అక్షరం కలిగినటువంటి వాళ్ళు మేషరాశిని చూసుకోవాలి. వృషభ రాశి ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, వు, వే, ఓ ఈ మొదటి అక్షరం కలిగినటువంటి వాళ్ళు వృషభ రాశిని చూసుకోవాలి. మిథున రాశి కా, కి, కు, కం, జ్ఞ, చ, కే, కో, హ వీళ్ళు మిథున రాశి. కర్కాటక రాశి హి, హు, హో, ఢ, ఢీ, ఢు, ఢే, ఢో. సింహరాశి మా, మీ, ము, మే, మో, టా, టీ, టు. కన్యారాశి ప, పి, ప, షం, నా, ఠా, ఫే. తులారాశి రా, రి, రు, రే, రో, తా, తే, తు. వృశ్చిక రాశి తో, నా, ని, ను, నే, నో, హ్ర, హి. ధనుస్సు రాశి ఏ, యో, బ, బి, భూ, తా, ధ, ఢ, భేవ్. మకర రాశి బో, జా, జీ, జూ, జే, జో, బా, గా, ఘీ. ఇటువంటి అక్షరాలు కలిగిన వాళ్ళు ఆ విధంగా చేసుకోవాలి. మరియు నక్షత్ర బలాన్ని బట్టి, అక్షరాన్ని బట్టి మరి మనము చూసినటువంటి రాసుల వాళ్ళు లక్ష్మీ కటాక్షం కలగడానికి, సర్వ ఆపదలు తొలగిపోవడానికి మరి కొన్ని బీజాక్షరాలతోటి బీజమంత్రం ఉంటుంది. ఈ బీజమంత్రాన్ని ప్రతిరోజు ఉదయం బ్రహ్మగడిలో లేచి తలస్నానం చేసుకొని 108 సార్లు చదువుకోవాలి. ఏ రాశి వాళ్ళు ఏ బీజమంత్రాన్ని చదువుకుంటే సర్వ దారిద్ర్యాలు తొలగిపోయి సుఖాలు, సంతోషాలు, ఆరోగ్యం కలుగుతుందన్నది ఈరోజు చెప్తున్నాను.
మేషరాశి వాళ్ళు బ్రహ్మగడిలో లేచి ఓం హైం క్లీం సౌహ ఇది 108 సార్లు చదువుకోవడం వల్ల సకల అష్టైశ్వర్యాలు కలుగుతాయి, సకల రోగాలు పోతాయి, సకల శత్రువులు దూరం అవుతారు, అంత మిత్రులుగా తయారవుతారు. వృషభ రాశి ఓం హైం క్లీం శ్రీం. మిథున రాశి ఓం క్లీం హైం సౌహ. కర్కాటక రాశి ఓం హైం క్లీం శ్రీం. సింహరాశి ఓం క్లీం శ్రీం సౌహ. కన్యారాశి ఓం శ్రీం హైం సౌహ. తులారాశి ఓం బ్లూం క్లీం శ్రీం. వృశ్చిక రాశి ఓం హైం క్లీం సౌహ. మకర రాశి ఓం హైం క్లీం బ్లూం శ్రీం సౌహ. కుంభరాశి ఓం బ్లూం హైం క్లీం శ్రీం. మీనరాశి ఓం బ్లూం క్రీం సౌహ. ఈ విధంగా రాసుల వైజుగా మరి ఈ మంత్రాలని బ్రహ్మగడిలో లేచి ఉచ్చరించడం వలన చాలా అనేక రకమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. మరి 108 సార్లు చదువుకోవాలి. కనీసం 108 సార్లు చదవలేని వాళ్ళు 18 సార్లు చదవచ్చు. చదువుకోవడం వల్ల చాలా అద్భుత ఫలితాలు కనబడుతున్నాయి. కాబట్టి సాధకోత్తములు అర్థం చేసుకొని ఈ మంత్రాన్ని పఠిస్తారని భావిస్తూ ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ నమః.